హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Raghu Hamsa collections అండి. ఈరోజు మనం చూపించబోయే కలెక్షన్స్ వచ్చేసి పట్టు శారీస్ అండి. ఉప్పాడ పట్టు శారీస్ అండి, టిష్యూ శారీస్ కాదండి. టిష్యూ శారీస్ అయితే లైట్ వెయిట్గా ఉంటాయండి. ఇవి ప్యూర్ పట్టు శారీస్ అండి. చూసారండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి. అండ్ లైట్ బిస్కెట్ కలర్కి వచ్చి పింక్ కలరు, అండ్ పర్పుల్ కలర్కి వచ్చేసి pink colour and lavender colour. And అసలు కలర్స్ చూసారా, చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. దానికి వచ్చేసి పింక్ కలర్ లైట్ చిన్న బార్డర్ వచ్చేసిందండి. అండ్ this one వచ్చేసి బిస్ బిస్కెట్ కలర్ అంటే బిస్కెట్ కలర్కి పింక్ కలర్ బిగ్ బార్డర్ వచ్చిందండి. సేమ్ ఇది కూడా సేమ్ అండి. బిస్కెట్ కలర్కి ఇంకొక గోల్డ్ కలర్ సమ్ ఏదో వచ్చినట్టుంది. ఇది జస్ట్ ప్రోమో కోసం తీసానండి. ఇవి అయితే నిజంగా చూడండి, మీరు ఆన్లైన్లో ఇవి చూడండి, త్రీ థౌజండ్ ఉంటుందండి ఉప్పాడ శారీస్ ఎక్కడైనా సరే. టిష్యూ శారీస్ కాదండి, ఉప్పాడ పట్టు శారీస్ అండి ఇవి. టిష్యూ శారీస్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ కూడా వస్తాయండి. అది నేను తీసుకున్నాను ఆల్రెడీ, నేను స్టిచ్ కూడా చేసుకున్నాను. సో అది నాకు కూడా తెలుసండి. ఆ sari seven seven fifty rupees ఉంటుంది ఉప్పాడ టిష్యూ శారీస్. బట్ ఇది ఉప్పాడ టిష్యూ కాదండి, ఉప్పాడ పట్టు శారీస్ అండి. సో ఈరోజు ఈ కలెక్షన్ అయితే ఇది వచ్చేసి ప్యూర్ అదేంటిది బాగా dark gold colour, goldish colour అండి. ఇది వచ్చేసి అల్టిమేట్గా ఉందండి అసలు ఈ కలర్ అయితే. నిజంగా దీని పళ్ళు చూస్తే అసలు నిజంగా మైండ్ బ్లోయింగ్ అండి అసలు, చాలా చాలా బాగుంది. ఇది వచ్చి పర్పుల్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుందండి. అండ్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. Maximum gold and biscuit colour, lavender colour, purple colours. ఇది చూడండి, బిస్కెట్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. శారీ కూడా వెయిట్ ఉందండి. టిష్యూకి అయితే వెయిట్ ఉండదండి. టిష్యూ శారీస్కి అయితే, ఉప్పాడ టిష్యూ శారీస్కి వెయిట్ ఉండవండి. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది ఇది చూడండి, నిజంగా ఆరెంజ్ కలర్కి బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చింది. నిజంగా చాలా చాలా బాగుందండి అసలు క్వాలిటీ అయితే.